హోలిస్టిక్ progress card discussion, that is the major event మనకి.
Progress card.
అంటే విద్యార్థి యొక్క అకాడమిక్ అంశాలు, అంటే పరీక్షల్లో సాధించినటువంటి మార్కులతో పాటు వారికి సంబంధించినటువంటి ప్రొఫైల్, అంటే బిఎంఐ ఎలా ఉంది, ఫిజికల్ గ్రోత్, బ్లడ్ గ్రూప్ ఏంటి, వారి ఏజ్కి తగినటువంటి గ్రోత్ ఉందా, ఇట్లాంటి అంశాలు పొందుపరచడంతో పాటు మనం స్టూడెంట్ తాలూకా సెల్ఫ్ రిఫ్లెక్షన్, అంటే నేను ఎప్పుడో నా ఫ్యామిలీ గురించి డీటెయిల్స్ రాస్తాను, ఫ్యూచర్ నా యాస్పిరేషన్ ఏంటి అనేది నేను ఇక్కడ నమోదు చేస్తాను, how I want to become, certain age వచ్చిన తర్వాత నేను ఎలా ఉండాలనుకుంటున్నాను అనేది, అలాగే వారి అటెండెన్స్ మానిటరింగ్ ఉంటుంది. అలాగే స్టూడెంట్ తాలూకా షార్ట్ టర్మ్ గోల్స్ ఏంటి, మీడియం టర్మ్ గోల్స్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి అనేది కూడా దీనిలో నమోదు చేయడం జరుగుతుంది. స్టూడెంట్ సెల్ఫ్ అసెస్మెంట్తో పాటు పేరెంట్ ఫీడ్బ్యాక్ కూడా దీనిలో నమోదు చేయడానికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో పాటు కొన్ని హోలిస్టిక్ ఈవెంట్స్, అంటే సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్ ఎలా ఉంది, కాగ్నిటివ్ డెవలప్మెంట్ ఏంటి, లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఏంటి, the world around us అనే అంశాల మీద కూడా ఖచ్చితంగా వీటిల్లో అన్ని అంశాలు, అంటే వారికి డ్యాన్స్లో ఏమన్నా ప్రతిభ ఉంటే దానికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ని టీచర్ రికార్డ్ చేస్తారు, మ్యూజిక్లో ఏదైనా వాళ్ళకి ప్రవేశం ఉంటే ఆ రికార్డ్ చేస్తారు. అంటే అన్ని curricular, co curricular, extra curricular events అన్నీ కూడా ఒక సింగిల్ డాక్యుమెంట్లో పొందుపరిచి దీన్ని ప్రతి పేరెంట్ టీచర్ మీటింగ్ ముందు తల్లిదండ్రులకి ఇచ్చి వారితో ఈ కార్యక్రమం డిస్కస్ చేయాలి అని చెప్పి ఆ రోజు మనం 1.5 అవర్ దానికి ఒక స్లాట్ పెట్టుకోవడం జరిగింది. దీనిలో 1 on 1 ప్రతి టీచర్ కూడా వారి పేరెంట్కి ఒక రూమ్లో ఒక డెస్క్ అరేంజ్ చేసి చాలా వివరంగా డిస్కస్ చేయడం జరుగుతుంది. అదే సమయంలో పేరెంట్స్ నుంచి కూడా ఏమైనా కన్సర్న్స్ ఉంటే, అంటే స్టూడెంట్ బిహేవియర్ ఎలా ఉంది ఇంటి దగ్గర, ఏ రకంగా వాళ్ళని ఇంకా మెంటర్షిప్ చేయాలి అనేది కూడా టీచర్ నుంచి సలహా తీసుకుంటారు. పేరెంట్స్ నుంచి కూడా టీచర్స్ కూడా దీనిలో కొన్ని లెర్నింగ్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. కొంతమంది ప్రాబ్లమెటిక్ బిహేవియర్తో ఉంటారు, కొంతమందికి సపోర్ట్ కావాలి, కొంతమంది టీనేజ్లో ఎంటర్ అయ్యేటువంటి పిల్లలకి డిఫరెంట్ ఎమోషనల్ సపోర్ట్ కావాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి హైజీన్ పరమైనటువంటి కొన్ని టిప్స్ ట్రైనింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎనీమిక్ ఉన్నటువంటి పిల్లలు కానీ, ముఖ్యంగా children with special needs, autism type students ఎవరైనా ఉంటే వారికి పేరెంట్ టీచర్ కలిస్తే తప్ప సపోర్ట్ చేయలేనటువంటి పరిస్థితి, అక్కడ కోఆర్డినేషన్ ఇష్యూస్ ఏంటి ఉన్నాయి అనే అన్ని అంశాల మీద కూడా ఆ రోజు మేజర్గా డిస్కషన్ జరుగుతుంది.